గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా పోటీ చేసిన ఆలపాటి రాజక్రసాద్ గారికి పోటీ చేస్తున్న ఎన్నికల్లో భాగంగా ఓటేస్తాకి హై స్కూల్కి రావడం జరిగింది ఓటింగ్ సర్కిల్ బాగానే ఉంది దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ కొన్ని పూర్తుల్లో అయింది థర్టీన్ పర్సెంట్ కొన్ని బూతులు అయిన పరిస్థితి ఓటింగ్కి పట్టభద్రులు కానీ గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ అందరూ ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా మీడియా ద్వారా సమాజంలో బాధ్యత స్థానంలో ఉన్న టీచర్స్ కానీ అలాగే చదువుకున్న పట్టభద్రులు కానీ మీరు ఇవాళ ఓటింగ్ కనీసం నైంటీ ఫైవ్ పర్సెంట్ జరిగితేనే అది సమాజ హితంగా భావించాల్సిన పరిస్థితి నిరక్షరాశులు ఓటేయడానికి రాలేదంటే అర్థం ఉంది కానీ అక్షరాసులు అయ్యి గ్రాడ్యుయేట్లైన గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ వీళ్ళు ఓటింగ్ రావాల్సిందిగా మీ ద్వారా అప్పీల్ చేస్తున్నా అప్పుడే ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యం పది కాలాల పాటు పరిడి వెళ్ళాలంటే చదువుకున్న వాళ్ళు బాధ్యతలు ఉండాల్సిన అవసరం ఉంది ఈరోజు అందరినీ ఓటు వేయాల్సిందిగా నా గనవర్ ఉన్న పద్నాలుగు వేల మూడు వందల మంది గ్రాడ్యుయేట్స్ని టీచర్స్ని నాలుగు గంటల్లో ఓట్ అయ్యేసిందిగా మీ మీడియా ద్వారా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ